హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి చక్కెర పొంగలి అండి. ఎప్పుడైనా మనకి ఇంట్లో స్పెషల్గా చేసుకోవాలనుకున్నప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక కప్పు పెసరపప్పు వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఉంచి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని తీసి ఒక కుక్కర్లో వేసుకోవాలి. దీనిలో 2 కప్పులు బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని అదే కప్పుతో 3 కప్పులు వాటర్ కూడా వేసుకొని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దానిలో కప్పున్నర బెల్లం వేసుకొని కప్పు వాటర్ వేసుకొని బాగా కరిగించుకోవాలి బెల్లం మొత్తం. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. వీటన్నిటిని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దానిలోనే జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో 3 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే బాగా పొడి పొడిలాడుతూ ఉడికిపోయింది. దీన్ని మనం ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. దీనిలో కరగపెట్టుకున్న బెల్లాన్ని వడకట్టుకొని మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం బెల్లం అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక పెద్ద గ్లాస్తో మిల్క్ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఒక అరకప్పు పంచదార కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే పచ్చికర్పూరం ఒకటి తీసుకొని బాగా చిదిమి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.